హలో హాయ్ అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మినపప్పు కర్రీ అండి. చాలా బాగుంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. జీలకర్ర ఆవాలు వేసుకున్నాను అండి. జీలకర్ర ఆవాలు చిట్టపటలాడుతున్నాయి. తరిగి పెట్టేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకున్నాను. అందులో కలేమకు వేసుకున్నాను. ఒకసారి ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఎల్లిపాయ పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగుండదు కాబట్టి ఓన్లీ ఎల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. పొట్టుపప్పు అండి, నేనైతే షేన్ పప్పు తీసుకున్నాను. పప్పునైతే ఒకటికి రెండు సార్లు బాగా శుభ్రంగా కడిగేసుకోవాలి. చూడండి, కడిగేసి అయితే పెట్టేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు పప్పుని వేసేసుకుందామండి. వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. రెండు నిమిషాల పాటు తర్వాత పచ్చిమిరపకాయలు శుభ్రంగా చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, మరి మెత్తగా అవద్దు, కొంచెం దొడ్డు కచ్చపక్కగానే ఉండాలి. ఇప్పుడు అందులో వేసేసుకొని ఇంకొకసారి కలిపేసుకుందామండి. సన్న కట్ చేసి పెట్టైనా వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలోకి నీళ్ళు వేసుకొని పప్పులోకి వేసుకుంటున్నాను. నీళ్ళైతే సరిపడినంత నీళ్ళు వేసుకోవాలండి. అందులోకి ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. చూద్దామండి, ఉడికిపోయింది. సగం అయితే ఉడికింది, ఇంకా సగం ఉందండి, ఇంకా ఉడికేది. ఇప్పుడు అందులోకి సాల్ట్ వేసుకోవాలి, రుచికి సరిపడినంత చూసి వేసుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు మిర్చిల గిటంగా వేసినాం కదా. కట్ చేసి పెట్టేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి అందులోకి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి ఇంకొకసారి. ఇంకొక పది నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, అయిపోయింది. మీకు తినేదాన్ని బట్టి చేసుకోవచ్చండి. కొంచెం పొడి పొడిగా అయినా సరే, కొంచెం మెత్తగా ఉన్నా సరే, నాకైతే ఇలా ఇష్టము. జొన్న రొట్టెకైతే చాలా అంటే చాలా బాగుంటుందండి.